అందరికీ శుభమస్తు. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. జీవితం షడ్రుచుల సంగమం. ఆకాశమంతా ఈ వినీల ప్రపంచంలో అణువంత తీపి మాటలు నీతో ఉంటే ఈ ప్రపంచం నీతోనే ఉంటుంది. ఎలా అంటే చెరుకుగడులో అణు అణువు తీపి. నీలోని కామాన్ని తీసివేయి, ప్రేమను కలుపు. అందుకే ఆ ప్రేమ అమృతాన్ని నా ఇంటిలో కట్టివేశాను. ప్రేమతో విశ్వావసునామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు. క్రోధం ఎప్పుడూ పుల్లగానే ఉంటుంది. పుల్లటి దాన్ని నీ నోటిలో పెట్టుకుంటే ఒళ్ళంతా జువ్వుమంటుంది. ఆ క్రోధం మనతో ఉంటే మన శరీరం కూడా మనసుతో రోగాలు పాలవుతుంది. ప్రేమతో ఎదుటివారిని జయించు. ఆ కోపం నీ పాదాక్రాంతమవుతుంది. విశ్వావసునామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు. చిన్నదైన ఈ మామిడి ఎంతో వగరుగా ఉంటుంది. ఇప్పుడు వచ్చే మామిడి అది లోభంతో నేను ఎదగను అంటే దానిలోని తీయనైన మాధుర్యాన్ని కోల్పోతాం. అందుకే లోభాన్ని వీడి ప్రపంచంలోకి ఒక్కసారిగా చూడు, తీయని అమృత ఫలం నీ చెంతకు చేరుతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు. చేదు, ఎన్నో చేదు అనుభవాల సమ్మిళితం ఈ జీవితం. ఈ చేదు అనుభవం మన జీవితానికి ఒక గుణపాఠం, మనం ఎదగటానికి పునాది. ఆ చేదును కూడా మచ్చిక చేసుకుంటే నీ ఇల్లు నందనవనం. విశ్వావసునామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు. ఇక ఉప్పు నీటిలో నుండి వస్తుంది. మరి ఆ నీటిలోనే వేస్తే కరిగి తన సహజ గుణంతో ఉంటుంది. చేసిన వంటకు మంచి రుచిని ఇచ్చే ఈ లవణాన్ని సమపాళంలో వేస్తే ఆ రుచికే అందం. అలా అందంగా అందరిలో కలిస్తే సుమబాలలు నీ తోడు అవుతాయి. శ్రీ విశ్వావసునామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు. ఇక కారం ఘాటుగా ఉంటుంది, ఎంతో ఆరోగ్యంగా కూడా ఉంటుంది. మిరియాల కారం ఘాటు. మామూలు కారం అయితే మిరపకాయలు. ఇది మా గుంటూరుకే ప్రసిద్ధి. గుంటూరు కారం ఘాటుగా ఉన్న గుంటూరు వారి మాటలలో ఆప్యాయత, అనురాగ ఒక్కసారి మాట కలిపి చూడండి, మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుని చూస్తారు.
విశ్వావసునామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు. తొమ్మండ్రు soundarya lahari కుటుంబ మిత్రులందరికీ కూడా ఈ తీపి, పులుపు, చేదు, వగరు, కారం, ఉప్పు ఇలా ఈ షడ్రుచుల సంగమంతో ఉన్న ఈ పచ్చడిని సేవించి ఎలాగైతే ఆరోగ్యంగా ఉంటామో, మనలోని అరిషడ్వర్గాలను కూడా తీసివేసేసి అందరితోటి ప్రేమైక జీవితం, వసుదైక కుటుంబం, అలా మన తొమ్మండ్రు soundarya lahari కుటుంబం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ యుగాది శుభాకాంక్షలు. అందరికీ శుభమస్తు.